హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to our channel Aadhya funny stories. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మేము ట్రిప్కి వెళ్తున్నామని. ఎక్కడికి వెళ్తున్నామో ఈ వీడియోలో రివీల్ చేసేస్తాను. ఫస్ట్ మేము మార్నింగ్ 5కి లేచేసి రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి 6కి అంతా బయలుదేరి వెళ్ళిపోయాము. కార్లో వెళ్తున్నాము, thirupathi కి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఆద్య వాళ్ళ డాడీ పక్కన కూర్చుంది, తర్వాత పక్కన నేను కూర్చున్నాను, నా పక్కన వాళ్ళ అత్త కూర్చుంది. ఫ్రంట్ సీట్లో, డ్రైవర్ సీట్లో, డ్రైవింగ్లో వాళ్ళ బాబా డ్రైవింగ్ చేస్తున్నాడు, తర్వాత పక్కన వాళ్ళ మామయ్య కూర్చున్నాడు. ఇంకా మేము 6కి బయలుదేరాం కదా, 7:30 అలా అంతా ఘాట్ రోడ్ వచ్చేసింది మాకు. హైవేలో వెళ్తున్నాం కాబట్టి ట్రాఫిక్ ఏం లేదు. ఇంకా నేను ఆద్య హాయ్ చెప్పమంటే చెప్పడం లేదు, ఇక్కడ చెప్పుమా అంటే చెప్పడం లేదు. ఇంకా వాళ్ళ డాడీ హాయ్ చెప్తాడు, అయినా కూడా ఆద్య చెప్పమంటే చెప్పలేదు, వాళ్ళ డాడీ మాత్రం చెప్పేశాడు. తర్వాత ఇంకా పక్కన నేను కూడా హాయ్ చెప్తున్నాను. ఇక్కడ నేను చెప్తే అన్న చెప్తుందేమో అని. ఇంకా తర్వాత వాళ్ళ అత్త కూడా హాయ్ చెప్పింది. చెప్పే హాయ్ చెప్పే అంటే అస్సలు చెప్పడం లేదు ఆద్య. లాస్ట్కి 4 జాలక చెప్పింది అన్నట్లు చెప్పింది. ఇంకా మా ప్రయాణం అయితే స్పీడ్గానే సాగింది. 8:30 9కంతా thirupathi కి చేరుకున్నాము. thirupathi కి చేరుకున్నాక వాళ్ళ చిన్న అత్తని పికప్ చేసుకున్నాము, మా చిన్న ఆడబిడ్డని. అందరము కలిసి ఫస్ట్ appalaaya gunta వెళ్ళాలనుకున్నాము. అప్పలాయగుంటలో వెంకటేశ్వర స్వామి ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా స్వయంభుగా అవతరించాడు. appalaaya gunta విశేషాలు కూడా చెప్తాను. ఇంక ఇక్కడ మేము ఘాట్ రోడ్ ఎక్కేసాము. ఇదంతా ఘాట్ స్టార్ట్ అవుతుంది, ఫారెస్ట్, thirumala ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. తర్వాత మేము ఇంకా thirupathi కి వెళ్ళి వాళ్ళ అత్తని పికప్ చేసుకున్నాము. ఈవిడే వాళ్ళ చిన్నత్త, ఆద్య వాళ్ళ చిన్నత్త. ఇంకా 9:30 అయిపోయింది అని టిఫిన్ తింటున్నాము. ఈ హోటల్లో మేము చాలాసార్లు వెళ్ళాము. టిఫిన్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్. ఎప్పుడు వెళ్ళినా thirupathi కి ఒక్కసారైనా ఈ హోటల్కి వెళ్తాము. మార్నింగ్ అయినా సరే లేదంటే ఈవినింగ్ అయినా సరే ఏదో ఒక పూట మాత్రం ఖచ్చితంగా ఈ హోటల్కి వెళ్ళి మేము తినేసి వస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా టిఫిన్లన్నీ వచ్చేసినాయి, మేము తినేస్తున్నాం టిఫిన్.
thirupathi లో 2 బ్రాంచ్లు ఉంటాయి ఈ హోటల్వి. తిరుచానూరులో ఒకటి ఉంటుంది. మొత్తం 3 బ్రాంచ్లు ఉంటాయి thirupathi చుట్టుపక్కల. టిఫిన్ అయితే చాలా బాగుందని చెప్తుంది వాళ్ళ అత్త. ఇంకా ఇక్కడే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, చాలా బాగుంది, అందుకే వీడియో తీశాను. ఇక్కడ స్వీట్స్, శావరీస్ అన్నీ కూడా బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకా వినాయక చవితి మరుసటి రోజు వెళ్ళాం కదా మేము, అందుకని ఇక్కడ వినాయకుడికి పూజ చేశారు విగ్రహం పెట్టి. అలాగే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఫోటో పెట్టి కూడా పూజ చేశారు. ఇంకా ఇవన్నీ ఏంటంటే వాళ్ళ రోజు మెనూ ఉంటుంది కదా, ఆ మెనూలో ఏమేమి ఉంటాయి ఈరోజు స్పెషల్ అని ఇలా డిస్ప్లే చేస్తారు. ఒక్కొక్క ఐటెం ప్యాక్ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పాడవకుండా ప్యాక్ చేసేసి నీట్గా ప్లాస్టిక్ కవర్లో ఇలా డిస్ప్లే చేస్తారు. వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది కదా ఈరోజు స్పెషల్ ఏంటి అని, ఈజీగా తెలుసుకుంటారు. ఇంకా మేము ఏ హోటల్కి వెళ్ళామంటే చూసేయండి, ఇది తమిళనాడు వాళ్ళది, Shri Perambadur Srinivasa sweets and savouries. దీన్ని PS4 west restaurant అంటారు. తిన్న తర్వాత మేము ఇంకా అప్పలాయగుంటకు బయలుదేరాము. appalaaya gunta thirupathi నుంచి 29-30 కిలోమీటర్స్ ఉంటుంది, 29-30. ఇంకా మేము వెళ్ళినప్పుడు అప్పలాయగుంటలో బ్రేక్ ఇచ్చారనమాట, అందుకే అందరూ వెయిట్ చేస్తున్నారు. మేము మార్నింగ్ 10కి వెళ్ళాము అప్పలాయగుంటకి, 10:30కి దర్శనం అన్నారు. క్రౌడ్ అయితే చూడండి బాగానే ఉంది క్రౌడు, దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు వీళ్ళందరూ. ఇక్కడ చూడండి ఈ ఫోటో. మామూలుగా వెంకటేశ్వర స్వామి కుడి చెయ్యి ఇలా పైన ఫోటోలో చూపిస్తున్న విధంగా కిందికి ఉంటుంది. ఈ అప్పలాయగుంటలోని వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఫోటోలో కుడివైపున అభయహస్తం ఇస్తున్నట్లుగా ఉంది కదా చెయ్యి పైకి, అలా ఉంటుందన్నమాట విగ్రహము. మనం గుడి లోపల దేవుణ్ణి దర్శనం చేసుకున్న వెంటనే అక్కడ పూజారులు చెప్తారు చేయి చూడండి ఫస్ట్ అని. ఎందుకంటే స్వామి మనకు చేత్తో అభయం ఇస్తున్నట్లుగా మనల్ని దీవిస్తున్నట్టుగా ఉంటుంది. అదే ఈ appalaaya gunta వెంకటేశ్వర స్వామి విగ్రహం యొక్క విశిష్టత. ఈ appalaaya gunta చరిత్ర ఏమిటంటే, వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని, ఆకాశరాజు కుమార్తె పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత thirumalaకు కాలినడకన వెళ్తూ మార్గమధ్యంలో ఈ అప్పలాయగుంటలో ఆగుతాడు. అక్కడ సిద్ధేశ్వరుడు అనే ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సిద్ధేశ్వరుడిని వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇక్కడ సిద్ధేశ్వరుడు అభయహస్తంతో ఇలాగే కొలువుండమని కోరితే వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో ఇలాగే భక్తులను ఆశీర్వదిస్తూ అభయహస్త వెంకటేశ్వర స్వామిగా కొలువు తీరాడు. ఈ వెంకటేశ్వర స్వామిని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనం ఏ వెంకటేశ్వర స్వామి విగ్రహం చూసినా కూడా ఈ అభయహస్త వెంకటేశ్వర స్వామి విగ్రహం మాత్రము appalayagunta వెంకటేశ్వర స్వామి విగ్రహం మాత్రము అభయహస్తంతో ప్రత్యేకంగా మనకు కనిపిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా ఇలా అభయహస్త వెంకటేశ్వర స్వామి ఉండడు. appalaaya gunta ఆలయం చరిత్ర ఇదే. appalaaya gunta ఆలయం యొక్క స్వయంభు వెంకటేశ్వర స్వామి ప్రత్యేకత అభయహస్త వెంకటేశ్వర స్వామి. ఈ స్వామిని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. గర్భగుడికి ఎదురుగా పెద్ద కోనేరు ఉంటుంది. ఆ కోనేరు ఎదుట ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా అదే ఆలయం బోర్డు తెలిపే, ఆలయం చరిత్ర తెలిపే బోర్డు అది. ఇంకా తర్వాత మేము దర్శనం చేసుకొని మళ్ళీ thirupathi కి బయలుదేరాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆలయ చరిత్ర రాశారు. srinivasudu ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతి దేవిని వివాహం చేసుకొని thirumalaకు కాలినడకన వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో అప్పలాయగుంటలోని సిద్ధేశ్వర స్వామిని అభయహస్తంతో ఆశీర్వదించాడు. కాబట్టి ఇలా appalaaya gunta వెంకటేశ్వర స్వామి ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా కొలవబడుతున్నాడని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.